ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు తెలుసుకుందామండి. ఇలా చూడండి, ఇది వచ్చరికి ఏసీ తేజ ఏసీ తాలు ఆరుమూరు తాలు ఐదు వేలు వేశారు. అంటే కేజీ యాభై రూపాయలు అండి. గంట ఐదు వేలు, ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే కొద్ది కలర్ ఉన్నాయండి, రంగు ఉన్నాయి కాబట్టి ఆ రేటు పెరిగింది, లేదంటే అంత రేటు ఉండదు. ఇదిగోండి, పక్క వచ్చేసరికి సీడు తాలు అన్నారు. పేరు అడిగితే సీడు తాలు అని చెప్పారు వాళ్ళు. కలర్ ఉన్నాయి కాబట్టి ఆరు వేలు వేశారండి. అంత కేజీ అరవై, సిక్స్టీ రూపీస్. అలాగే తేజ తాలు చూడండి, ఏసీ ఇవి కూడాను ఆరు వేల ఐదు వందలు వేశారు. అంతే sixty five rupees for A C Teja ఫటికి. చూస్తున్నారు కదండి, ఇవి కూడాను సైజులు తక్కువ కాకపోతే కొద్దిగా దీనిలాగా ఉన్నాయండి. ఏసీలో తాలు డాగా రాసిపోసి పెట్టారు అప్పుడు. ఇప్పుడు అమ్మ తాగు చూస్తే కొద్దిగా ముక్కలాగా ఉందని చెప్పి ఆరు వేల ఐదు వందల దాకా వేశారు. అలాగే వీడియో లాస్ట్ దాకా చూడండి. మరెన్నో మిర్చి వివరాల కోసం మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, వచ్చేసరికి ఏసీ నాందేడ్ నెంబర్ ఫైవ్ అండి. నూట ఐదు నూట పది రూపాయలు, పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడుగుతున్నారు. ఆయన అయితే పదకొండు వేల ఐదు వందలు అయితే వేసుకోమంటున్నారు, అంతే నూట పదిహేను వేసుకోమంటున్నారు. అట్లా ఉంది. ఎందుకంటే కలర్ ఉన్న సైజు ఉన్నాయండి, అందుకే ఆ రేట్ అడిగారు. లేదా సైజు లేకపోతే కలర్ తక్కువైనా తొమ్మిది వేలు పదివేలు ఎక్కువ జరుగుతున్నాయి. అంతే కేజీ వంద తొమ్మిది తొంభై రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇవైతే కలరు రంగు ఉంది కాబట్టి సైజు ఉంది కాబట్టి నూట ఐదు పది రూపాయల దాకా అడుగుతున్నారు ఇవైతే. ఇదిగోండి A C double five three one Syngenta బ్యాడ్గా పాతవి ఎనిమిది వేలు అండి. Hold double five three one Syngenta బ్యాడ్గా colour ఉంది కాబట్టి ఎనిమిది వేలు వేశారు. అంత కేజీ ఎనభై రూపాయలు చేసి చూస్తున్నారు కదండి. ఏసీ మంచిది, రంగు ఉంది, అందుకే అట్లా పడింది అంటున్నారు ఇవి. లైక్ మాత్రం చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఈ విధంగా double five three one Syngenta బ్యాడ్గా. ఓకే, ఇదిగోండి ఏసీ టూ సెవెన్ త్రీ బెస్ట్లో పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఎనిమిది వందలు అడిగారు. రైతు పన్నెండు వేలు అయితే ఓకే అన్నారు. రెండు రూపాయల దగ్గర ఆగింది నేను ఉండేటప్పుడు అయితే. అంతే కేజీ నూట పదిహేనుకి నూట పద్దెనిమిది రూపాయల దాకా ఒక పార్టీ అడిగారండి. వీళ్ళు నూట ఇరవై ఐదు వేసుకోమన్నారు. Two seven three best A C exo పొందరు ఎక్సో అట్ rupee final one twenty. A C double three double five బ్యాడ్గా బెస్ట్లు నూట పది పదిహేను రూపాయల దాకా ఇద్దరు అడిగారు. ఒక నూట పది, ఒక నూట పదిహేను. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్లు ఏసీ కలర్. ఓకే, నూట పదికి నూట పదిహేను రూపాయలకి అడిగారండి ఇవి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గీలు.
కలరు అంతా రంగు అన్నీ బాగుంటేనే ఆ రేట్లు వేస్తున్నారు. కొద్ది కలర్ డ్యామేజ్ అయితే రేటు తక్కువకి వేస్తున్నారు. ఇదిగోండి ఏసీ క్లాసిక్ పాతవి ఓల్డ్ ఓల్డ్ మిర్చి ఐదు వేలకి ఆరు వేలకి అడుగుతున్నారు అవి. Fifty rupees sixty rupees classic old మిర్చి. చూడండి ఇప్పుడు ఉన్న రేట్లో రూపాయి రేటుగా అమ్ముకోవడం బెస్ట్. వచ్చే ఏడాది వచ్చేసరికి పాతవి అనేసరికి ఇంకా తక్కువకి అడుగుతారు ఎట్లాగానే. ఓకే, ఇదిగోండి A C two six crossing damage అంతే గర్భం పోనాయి, పదివేలు చేసేసారు బేరం. చూడండి ఇలా ఉన్నప్పుడు నూట పదికి అడిగారండి. నూట పది అంటే పదకొండు వేలకి అడిగారు. కాట వేస్తుండే చూసి గర్భం పోనాయి ఇట్లా. ఇంకా అది చూపించి ఇవ్వాలి అమ్మారు. డ్యామేజ్ చూస్తున్నారు కదా, డ్యామేజ్ వల్ల వంద రూపాయలు కేజీ అంటే కింట పదివేల ఎక్స్ సో రూపాయ డ్యామేజ్ మిర్చి క్రాసింగ్ టూ సిక్స్ పూరా రంగు బహుత్ అచ్చా హై. చూడండి A C three thirty four medium best colour damage అంటే పట్టకెప్పారు, వర్షం పడింది పట్టకెప్పడం నలుపు వచ్చాయి. ఏడు వేలు ఏడు వేలు వందలు కొడుతున్నారు ఇప్పుడు. అదే ఆయన అప్పుడు అమ్ముకున్నప్పుడు కూడా తొమ్మిది వేలు అడిగినారు అమ్ముకోవాల్సింది, ఇప్పుడేమో ఏడు వేలు ఏడు వేలు వందలు కొడుతున్నారు. చూడు ఏం చేయమంటావు అంటున్నారు వాళ్ళైతే. డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు కేజీ. ఇదిగోండి A C two zero four three బెస్ట్లో పన్నెండు వేలు టు పన్నెండు వేల ఐదు వందలు. ఒకరైతే నూట ఇరవై వేసారు, ఒకరైతే నూట ఇరవై ఐదు రూపాయలు వేసారండి కేజీ బెస్ట్లో. డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర దాకా బా వేస్తున్నాం. మంచి కలర్ బాగుండాలి, సైజు అంత విధాలుగా. పెద్దగా డిమాండ్ లేదండి ఏదైనా కానీ అన్న. ఇప్పుడు వాటికే డిమాండ్ లేదు, ఇంకా పాతవి ఏం అడుగుతారు చెప్పండి. పాత ఉన్న పదివేలు లోపే ఎక్కువ అడుగుతున్నారు. కొత్తవి బాగున్నాయి కాబట్టి ఆ రేట్ వేస్తారు ఇవ్వండి. ఓకే, ఏసీ ఆరుమూరు చూడండి, ఇవి ఏసీ ఆరుమూరు బెస్ట్లు పదివేల ఐదు వందలు వేశారు, అంతే నూట ఐదు రూపాయలు కేజీ. ఎక్సో పంచ రూపాయ బెస్ట్ క్వాలిటీ బాగున్నాయి కలర్, అందుకని ఆరుమూరు ఆ రేటు పలికింది. ఎక్కువగా తొమ్మిది వేలు పదివేలు ఎక్కువ జరుగుతుంది ఆరుమూరు. ఈ కలరు ఎంత బాగుంటేనే నూట ఐదు రూపాయలు వేస్తున్నారు, పదివేల ఐదు వందలు. ఓకే, ఇలా చూడండి వచ్చరికి ఏసీ తేజ డీలక్స్ పదమూడు వేల మూడు వందలు వేశారు కింట, అంటే కేజీ నూట ముప్పై మూడు రూపాయలు అన్న జరుగుతున్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా, ఒక దగ్గర నూట ముప్పై ఐదు, ఒక దగ్గర నూట ముప్పై ఆరు, ఇంకా బాగుంటే నూట ముప్పై ఏడు కూడా వేస్తున్నారు. క్వాలిటీని బట్టి సైజుని బట్టి. ఇవైతే వన్ థర్టీ త్రీ పదమూడు వేల మూడు వందలు వేశారు.
ఫైనల్గా పదమూడు వేల ఐదు వందలు ఆరు వందల వరకు అయితే జరుగుతూ ఉంది. ఈ మిర్చి చూశారు కదా, ఉదయం ఆల్రెడీ మీకు రీల్స్లో పెట్టా. ఓల్డ్ మిర్చి పాతవి రెండు వేల ఇరవై మూడులోన పద్దెనిమిది వేలు అడిగితే రైతు అత ఇరవై వేలకు అమ్మన్నాడటండి. ఇరవై వేలకు అమ్మంటే ఆ రేట్ లేదని ఏసీలో పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు పెద్దగా సరే డిమాండ్ లేదని ఇప్పుడు పెట్టారు. కలర్ డ్యామేజ్ అయిపోయింది. ఏడు వేలకి అడిగితే సోమవారం నాడు వద్దన్నాడట. ఇవాళేమో ఆరు వేలకు అడుగుతున్నారు. ఏం చేద్దామయ్యా, పరిస్థితి అట్లా అయిపోయిందని అంటున్నారు. రైతుకి ఎటుకోడు, రైతు నోట్లు మట్టేని, రైతు పాపం అర్థం చేసుకోలేరు. ఇంకా పెరిగిద్దని ఆశపడతారు. ఈలోపు ఏదో ఒకటి అడ్డం తిరిగిద్ది, ఇది అలా ఉంటే పరిస్థితి అంటున్నారు. ఇది చూడండి, ఏసీ సూపర్ టెన్ బెస్ట్లు అండి. పన్నెండు వేల రూపాయలు వేసారండి కింట. అంతే కేజీ నూట ఇరవై రూపాయలు చేసి జరిగింది బేరం. ఇంకా ఆయన ఏదో నూట పద్దెనిమిది రూపాయలకు అడుగుతున్నారండి. కొద్దిగా అక్కడక్కడ తెలపరు వచ్చిందన్నా అంతే, లేదన్నా ఆ నూట ఇరవై కాయించేయన్నా ఇంకా రెండు రూపాయలు పెంచేయమంటున్నాడు రైతు అని చెప్పి కూడా మాట్లాడుతూ నూట ఇరవై రూపాయలకి ఓకే చేశారండి. చూడండి, కొద్దిగా ఓనర్లు పెద్దవాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి. మేము కూడా అక్కడ తెలపరు ఉంటే మేము వాళ్ళకి ఏం చెప్పాలి, వాళ్ళు మా మాట వినరు అని అంటున్నారు వాళ్ళు. సరే ఏదో ఒకటిలాగా ఓకే చూడండి, చూస్తున్నారు కదా, ఎక్కడో ఒక చోట తెలపర కనబడుతుందన్న నీట్గా, అది వాళ్ళకి అడ్డం. అది ఇట్లా ఉంటాయి అన్నమాట బేరాలు వ్యాపారాలు. చూస్తున్నారా టుడే ఏదైనా కానీ కొద్ది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో హెవీ సేల్స్ టుడే. బేరాలు బాగానే జరిగినాయి. గత ఉన్న ధరల్లోనే కొంటున్నారు, రేట్లు పెంచేం కాదు అలా అని. ఓకేనా? సో ఈ విధంగా ఉండిద్దండి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన లైవ్ అప్డేట్స్ అనమాట, డైలీగా వచ్చింది. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనం అప్డేట్స్ చేస్తూ ఉంటాం. ఇలా వ్యాపారస్తులు అందరూ అన్ని విధాలుగా ఎవరికి వాళ్ళే. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ మరిన్ని వివరాల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూసి తెలుసుకోవచ్చు. మన డైలీ లైవ్ అప్డేట్స్ అనమాట, ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ చేస్తూ ఉంటాం మిర్చి యార్డ్లో. Please like and subscribe.